గ్రహాల గమనాల ఆధారంగా ఆగస్టు 18, 2025 నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు కొన్ని రాసులకు అనుకూలంగా, మరికొన్నింటికి సాధారణంగా ఉంటుందని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మేషం నుండి మీనం వరకు అన్ని రాసుల ఫలితాలను తెలుసుకుందాం. 18 ఆగస్టు 2025 రాశి ఫలాలు, గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. జ్యోతిషశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష లెక్కల ప్రకారం ఆగస్టు 18వ తేదీ కొన్ని రాసులకు చాలా శుభప్రదంగా, మరికొన్ని రాసులకు సాధారణ ఫలితాలను ఇస్తుంది. ఆగస్టు 18, 2025న ఏయే రాసుల వారికి లాభాలు కలుగుతాయో, ఏయే రాసుల వారికి సమస్యలు పెరుగుతాయో తెలుసుకోండి. మేషం నుండి మీన రాశి వారికి ఈరోజు ఎలా ఉంటుందో ఇక్కడ తెలుసుకోండి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వృత్తి పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. జీవితంలో కొత్త అనుభవాలను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు ఆస్తి కొనుగోలు లేదా అమ్మకానికి కూడా మంచి రోజు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వద్దు. మీ ఆహారంలో ప్రోటీన్ మరియు పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని చేర్చండి. కొంతమంది జాతకులకు ఈ రోజు తలనొప్పి లేదా జీర్ణ సమస్య ఉండవచ్చు. పుష్కలంగా నీరు త్రాగాలి మరియు శరీరాన్ని హైడ్రేట్గా ఉంచండి. రిలేషన్షిప్లో ఉన్నవారు తమ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. దీంతో రిలేషన్షిప్స్లో ప్రేమ, రొమాన్స్ పెరుగుతాయి. ఈ రోజు ఆఫీసులో వృషభ రాశి వారి పనితీరు అద్భుతంగా ఉంటుంది. సీనియర్లకు మద్దతు లభిస్తుంది. కెరీర్ పురోగతికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. ఆఫీస్ మేనేజ్మెంట్లో మంచి ఇమేజ్ మెయింటైన్ చేస్తారు. మీ నాయకత్వ నైపుణ్యాలతో మీరు సవాలుతో కూడిన పనులను సులభంగా నిర్వహించగలుగుతారు. సంబంధాల్లో ప్రేమ, నమ్మకం చెక్కుచెదరకుండా ఉంటాయి. జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. అవివాహితులు ప్రత్యేకంగా ఒకరిని కలుస్తారు. మిథున రాశి వారికి ఈరోజు శుభదినం. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. వ్యాపార పరిస్థితి బలపడుతుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. ఉద్యోగ, వ్యాపారాలలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పనికి సంబంధించి ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. క్రమేపీ సంపద పెరిగే అవకాశాలు ఉంటాయి. అకడమిక్ పనులలో నూతన విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. భాగస్వామితో ఎమోషనల్ బంధం బలంగా ఉంటుంది. ప్రేమ, వృత్తి, వ్యాపారం అన్నీ చాలా బాగుంటాయి. ఈ రోజు మీ వృత్తి జీవితం బాగుంటుంది.
కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఆఫీసులో నెట్వర్కింగ్ పెరుగుతుంది. కొత్త వ్యక్తులను కలుస్తారు. కార్యాలయంలో పరిచయాలు పెరుగుతాయి. సంబంధాల్లో పరస్పర అవగాహన, సమన్వయం మెరుగ్గా ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. డబ్బు ఆదా చేయడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. వస్తు సంపద పెరుగుతుంది. ఆదాయ వృద్ధికి కొత్త మార్గాలను అన్వేషిస్తారు. సంబంధంలో మూడో వ్యక్తి జోక్యం పెరగనివ్వవద్దు. ఇది సంబంధాలలో చేదుకు దారితీస్తుంది. ఈరోజు సింహరాశి వారి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అప్పుల నుంచి విముక్తి లభిస్తుంది. నూతన ఆదాయ మార్గాల ద్వారా లబ్ధి పొందుతారు. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు ప్రేరణ పొందుతారు. కుటుంబ మద్దతు లభిస్తుంది. ఆస్తి సంబంధిత వివాదాల నుంచి విముక్తి లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. సంబంధాల్లో ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. జీవిత భాగస్వామితో సంబంధాలు దృఢంగా ఉంటాయి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వద్దు. రోజూ యోగా, మెడిటేషన్ చేయాలి. స్వీయ సంరక్షణ చర్యలో పాల్గొనండి. మీ ఆహారంలో ఆకుపచ్చ కూరగాయలు మరియు పండ్లను చేర్చండి. పుష్కలంగా నీరు త్రాగాలి మరియు శరీరాన్ని హైడ్రేట్గా ఉంచండి. కన్య రాశి వారికి ఈరోజు అప్పుల నుంచి విముక్తి లభిస్తుంది. ఆఫీసులో చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. పనుల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఒత్తిడి నిర్వహణ కార్యాచరణలో చేరండి. పనుల్లో ఎక్కువ ఒత్తిడికి లోనుకావద్దు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. కొంతమంది విద్యార్థులకు విదేశాల్లో చదువుకునే అవకాశం లభిస్తుంది. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. కొంతమంది కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేయాలని యోచిస్తారు. డేటింగ్ యాప్లో అవివాహితులు క్రష్ను కలుసుకోవచ్చు. ఈ రోజు తులారాశి వారు పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొత్త కెరీర్ ఎదుగుదల అవకాశాలపై ఓ కన్నేసి ఉంచండి. తోబుట్టువులు వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు. ఇది కుటుంబ జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. కెరీర్లో అపారమైన విజయాలు సాధిస్తారు. ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమం అవుతాయి. వస్తు సంపద పెరుగుతుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. మీరు మీ భాగస్వామి నుండి చాలా మద్దతు పొందుతారు. ఈరోజు వృశ్చిక రాశి వారి జీవితంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. సీనియర్ల సలహాలతో చేపట్టిన పనుల్లో సవాళ్లను ఎదుర్కోవడంలో విజయం సాధిస్తారు. అధికార పార్టీ మద్దతు ఉంటుంది. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది.
వ్యక్తిగత, వృత్తిగత జీవితంలో ఎదుగుదలకు లెక్కలేనన్ని అవకాశాలు ఉంటాయి. కొంతమంది జాతకులు తమ జీవిత భాగస్వామి పట్ల ఆశ్చర్యాన్ని పొందుతారు. రిలేషన్షిప్స్లో ప్రేమ, రొమాన్స్ పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సామాజిక ప్రతిష్ఠ పెరుగుతుంది. మీరు మీ వృత్తిలో కొత్త విజయాలను సాధిస్తారు. సంబంధాల్లో పరస్పర అవగాహన, సమన్వయం మెరుగ్గా ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రను ఆస్వాదిస్తారు. గృహంలో అతిథుల రాకతో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. వస్తు సౌఖ్యాలు పెరుగుతాయి. జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రోజు ఒంటరి వ్యక్తుల నిజమైన జీవిత భాగస్వామి కోసం అన్వేషణ పూర్తవుతుంది. కొత్త రొమాంటిక్ జర్నీని గుర్తుండిపోయేలా చేయడానికి సిద్ధంగా ఉండండి. మకర రాశి వారు అత్తిలో విజయ నిచ్చెన ఎక్కుతారు. ప్రేమ, వృత్తి, ఆర్థిక విషయాలలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీ వ్యక్తిగత జీవితంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. పాత ఆస్తి నుంచి ధనలాభం పొందుతారు. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. రొమాంటిక్ లైఫ్ బాగుంటుంది. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం ఉంటుంది. సంబంధాల్లో ప్రేమ, ఉత్సాహం పెరుగుతాయి. కెరీర్ ఎదుగుదలకు లెక్కలేనన్ని అవకాశాలు లభిస్తాయి. కార్యాలయంలో పని ప్రశంసలు అందుకుంటారు. జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. కుంభరాశి వారికి ఈ రోజు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శ్రమ, అంకితభావంతో చేసిన పనులు సత్ఫలితాలను ఇస్తాయి. కుటుంబ జీవితంలో బాధ్యతలు పెరుగుతాయి. మీరు కుటుంబం లేదా స్నేహితులతో ట్రిప్ ప్లాన్ చేయవచ్చు. పూర్వీకుల ఆస్తి నుంచి ధనలాభం పొందుతారు. కొంతమంది కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేయాలని యోచిస్తారు. అకడమిక్ పనిలో మంచి ఫలితాలు పొందుతారు. వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు. భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. మీరు మీ భాగస్వామితో ఆహ్లాదకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ఈరోజు మీన రాశి వారికి పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి లభిస్తుంది. కార్యాలయంలో సహోద్యోగుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి, వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. అకడమిక్ పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పాత ఆస్తిని అమ్మడం లేదా అద్దెకు ఇవ్వడం ద్వారా మీరు డబ్బు పొందుతారు. వృత్తి జీవితంలో కృషి, అంకితభావం ఫలిస్తాయి. అన్ని పనులు అనుకూల ఫలితాలను ఇస్తాయి. జీవితంలో శక్తి, ఉత్సాహం పుష్కలంగా ఉంటాయి. పనిలో ఆటంకాలు తొలగడంలో విజయం సాధిస్తారు. ఒంటరి జాతకులు ఈ రోజు ఒక నిర్దిష్ట వ్యక్తి పట్ల ఆసక్తిని పెంచుతారు. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం కోసం ఒక నిపుణులైన జ్యోతిష్కుడిని సంప్రదించండి. శుభదినం కావాలని కోరుకుంటున్నాం.